Prathi Udayam Devuni vagdanam అనే కార్యక్రమానికి ప్రేమతో మిమ్మల్ని ఆహ్వానిస్తుంటున్నాను. ఈ ఉదయకాల సమయంలో దేవుడు మన కొరకు ఏర్పాటు చేసినటువంటి వాక్య భాగము లేవియా కాండము ఇరవై ఆరవ అధ్యాయము పదకొండవ వచనాన్ని ధ్యానించుకుందాం. లేవియా కాండము ఇరవై ఆరవ అధ్యాయము పదకొండవ వచనాన్ని ధ్యానించుకుందాం. నా మందిరమును మీ మధ్య ఉంచెదను, మీ యందు నా మనస్సు అసహ్యపడదు. క్రీస్తునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ ఉదయకాల సమయంలో పరిశుద్ధాత్మ దేవుడు మనకిస్తున్నటువంటి వాగ్దానము, నా మందిరమును మీ మధ్య ఉంచెదను, మీ యందు నా మనస్సు అసహ్యపడదు. ఈ యొక్క వాగ్దానాన్ని దేవుడు మనకును మన కుటుంబాలకును ఆశీర్వాదకరముగాను దీవెనకరముగాను మార్చునుగాక. ఈ యొక్క మాటల్లోని ఆత్మీయ సత్యాలను, ఆత్మీయ అర్థాలను మనం గమనించినట్లయితే, పరిశుద్ధాత్మ దేవుడు మోషే ద్వారా ఇశ్రాయేల్ యొక్క ప్రజలను ఉద్దేశించి మాట్లాడుతూ ఉంటున్నాడు. మరి ఇశ్రాయేల్ యొక్క ప్రజలు ఐగుప్తు దేశంలో నుండి మరి దేవుడు మోషే ద్వారా వారిని బయటికి నడిపించి ఆ యొక్క అరణ్యయాత్రలో అనేక మరి అద్భుతాలను జరిగించి, అనేక ఆశ్చర్య కార్యాలను జరిగించి దేవుడు వారికి కొన్ని నిబంధనలను, కొన్ని ఆజ్ఞలను ఇస్తూ ఉంటున్నాడు. ఆ ఆజ్ఞలలో మూడవ వచనంలో మనం గమనించినట్లయితే, మీరు నా కట్టడలను బట్టి నడుచుకొని నా ఆజ్ఞలను ఆచరించి వాటిని అనుసరించి ప్రవర్తించినడలా మీ వర్షాకాలములలో మీకు వర్షమిచ్చెదను, మీ భూమి పంటలనిచ్చును, మీ పొలముల చెట్లు ఫలించును. దేవుడు ఇస్తున్నటువంటి వాగ్దానము, ఆయన కట్టడలను ఆయన విధులను ఆచరించి ఆ ఆజ్ఞల ప్రకారము నడుచుకున్నప్పుడు జరిగేటువంటి మరి ఆశీర్వాదాలు, పొందుకునేటువంటి ఆశీర్వాదాలను ఇక్కడ మనం చూస్తూ ఉంటున్నాము. నా సన్నిధి మీ మధ్య ఉంచెదను. నా మందిరము అనగా ఆయన ప్రసన్నత, ఆయన కాపుదల మరి ఇశ్రాయేల్ యొక్క ప్రజల మధ్య ఉంచుతానని దేవుడు వాగ్దానం చేస్తూ ఉంటున్నాడు. మరి అంత మాత్రమే కాదు, మీ యందు నా మనసు అసహ్యపడదు. మరి దేవుడు అసహించుకునేటువంటి దేవుడు కాదు. ఇశ్రాయేలును కాపాడువాడు కునుకుడు, నిద్రపోడు. ఆయన ఏమాత్రమును ఎడబాయనేటువంటి దేవుడుగా ఉంటున్నాడు. క్రీస్తునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుని నమ్మినటువంటి బిడ్డలుగా ఈ లోకంలో మనం జీవిస్తూ ఉన్నప్పుడు మరి ఆయన ఆజ్ఞలను, ఆయన కట్టడలను అనుసరించి నడుచుకున్నప్పుడు మనము బహుగా ఫలిస్తాము. అందుకే ఇక్కడ అంటున్నాడు, మీ భూమి పంటలనిచ్చును, మీ పొలముల చెట్లు ఫలించును, వర్షాకాలములలో మీకు వర్షమిచ్చును. ఎప్పుడైతే ఆయన కట్టడలను, ఆయన ఆజ్ఞను ఆచరించి మరి అనుసరించి ప్రవర్తించినప్పుడు జరిగేటువంటి కార్యాలు. మరి కొందరి జీవితాల్లో మరి ఆశీర్వాదాలు ఉండటం లేదు, కొందరి జీవితాల్లో దీవెనలు ఉండటం లేదు. ఎందుకనగా ఆయన ఆజ్ఞను అతిక్రమించి ఆయన కట్టడలను అనుసరించకుండా జీవిస్తూ ఉంటున్నారు. మరి ఎవరైతే ఆయన యందు భయభక్తులు కలిగి ఆయన త్రోవల్లో నడుస్తారో అటువంటి వారు ఆశీర్వదింపబడతారు, దీవింపబడతారు. మరి ఇశ్రాయేలు యొక్క ప్రజలు కూడా ఒకానొక సందర్భంలో దేవుని పైన సనుక్కున్నారు, దేవుని పైన దేవుణ్ణి విసర్జించారు. ఇష్టానుసారంగా, లోకానుసారంగా వారు జీవించారు. వారు ప్రతిమలను చేసుకున్నారు, ప్రతిమలకు పూజించారు, అన్యులతో సాంగత్యం చేశారు. మరి ఆ దేవుని యొక్క మార్గాన్ని విడిచి దేవునికి దూరంగా జీవించారు. అయినా కూడా దేవుడు వారిని ప్రేమిస్తూ ఉంటున్నాడు, వారిని క్షమిస్తూ ఉంటున్నాడు. ఎందుకనగా ఆయన క్షమించేటువంటి దేవుడు, ఆయన ప్రేమించేటువంటి దేవుడు. మరి అలాంటి దేవుణ్ణి మనము కలిగి ఉంటున్నాం. క్రీస్తునందు ప్రేమైన దేవుని బిడ్డలారా, ఈ ఉదయకాల సమయంలో మరి దేవుని యొక్క బిడ్డలుగా మనం ఈ లోకంలో మనం ఉన్నప్పుడు, మనం జీవిస్తున్నప్పుడు ఆయన కట్టడలను అనుసరించి, ఆయన ఆజ్ఞలను అనుసరించి నడుచుకున్నప్పుడు దేవుని యొక్క దీవెనలు, దేవుని యొక్క ఆశీర్వాదాలు మెండుగా పొందుకోగలమని ఈ కొద్ది మాటల ద్వారా నేను హెచ్చరిక చేస్తుంటున్నాను. దేవుడి యొక్క మాటలను మరెక్కువగా మీకును మీ కుటుంబాలకును ఆశీర్వాదకరముగాను దీవెనకరముగాను మార్చినగాక. ఆమేన్.